రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ నుంచి చీరాల అసెంబ్లీ అభ్యర్థిగా పోటీ చేయనున్నట్లు మాజీ mla amanchi krishna mohan తెలిపారు. ఈ మేరకు బాపట్ల జిల్లా వేటపాలెం మండలం పందిలపల్లిలో చీరాల మాజీ mla amanchi krishna mohan అనుచరులతో సమావేశం నిర్వహించి అభిప్రాయాలు సేకరించారు. చీరాల అసెంబ్లీ నుంచి కాంగ్రెస్ టికెట్పై పోటీ చేయాలని అనుచరులు సూచించారు. ఇటీవల పర్చూరు ఇన్ఛార్జి పదవికి వైసీపీకి రాజీనామా చేసిన amanchi krishna mohan కాంగ్రెస్ పార్టీలో చేరి చీరాల నుంచి పోటీ చేయాలని నిర్ణయించారు. ఈ నేపథ్యంలో amanchi మాట్లాడుతూ వైసీపీకి టీడీపీకి సమాన దూరం పాటించాలని నిర్ణయించుకున్నానని తెలిపారు. వైసీపీతో టీడీపీతో నాకు వ్యక్తిగత విభేదాలు లేవన్నారు. టీడీపీలో ఉన్నప్పుడు చంద్రబాబు, వైసీపీలో ఉండగా వైఎస్ జగన్ నన్ను గౌరవించారన్నారు. కాంగ్రెస్ పార్టీ అధ్యక్షురాలు వైఎస్ షర్మిలను చీరాలకు ఆహ్వానించి బహిరంగ సభలో కాంగ్రెస్ పార్టీలో చేరుతానని చీరాల మాజీ mla amanchi krishna mohan కార్యకర్తల సమావేశంలో ప్రకటించారు.
స్థాయిలో ఎంత అభివృద్ధి చెందింది అనేది చిన్న పిల్లలను అడిగినా కూడా చెప్తారు మనకి మన అభివృద్ధి.
యో వైతాం బ్రహ్మణో వేద అమృతేనామృతాంబురీం భాగదేవేనేవ పర్యాప్యానంతరాయాయ సర్వస్తోమోతిరాత్రోత్తమమహర్భవతి. విష్ణుశ్చ శ్రియం దధాతు, పశుపతిశ్చ పశూన్ దధాతు, కుబేరస్య ధనం దధాతు, సర్వా దేవతా అమృతం దధాతు, యశశ్రీకరం చ బహుపుత్రం చ లక్ష్మీం చ కీర్తిం చ వాయువేగ సుహృదారో మా గణః సూర్యస్య భూషణః మాసే మాసే సబలమాదిత్యో దధ్యాశ్చ చంద్రకళ శుక్రసౌఖ్యం చ శనిశాంతం చ రాహో రాజ్యం చ కేతునా ప్రబలగం సహస్రగావో భవంతు భవతాం దీర్ఘమాయురారోగ్యమైశ్వర్యమాధిపత్యం ఇమాన్యరతగుం సంగృహ్ణానేతి సర్వత్ర దిగ్విజయత్వ సిద్ధిరస్తు. రాజ్యలక్ష్మీ సంప్రాప్తి ద్వారా.
అవాతిరథమన్లుతానే విస్వర్తేన మిత్ర వరుణా సచేరే. ఉగాది ఎక్కడో లేదండి, మన amanchi వారి ఇంట్లోనే ఉంది ఉగాది. ఉగాది పండగ ఎక్కడో లేదు. అసెంబ్లీ టైగర్ అయినటువంటి కొంజ.
బిల్లాహి మినష్ షైతానిర్ రజీం. బిస్మిల్లాహిర్ రహమానిర్ రహీం. అల్హమ్దులిల్లాహ్ అల్హమ్దులిల్లాహి నహ్మదుహు వ నస్తఈనుహు వ నస్తగ్ఫిరుహు వ నుమిను బిహి. ఇక్కడికి వచ్చిన అందరికీ శుభాకాంక్షలు. ఇప్పుడు మన amanchi krishna mohan గారి గురించి తరపు నుంచి దువా చేయడానికి ఇక్కడికి వచ్చాము. చిన్న రెండు నిమిషాలు మనం దువా చేస్తాము, మీరందరూ ఆమీన్ అనండి. రబ్బనా జలమ్నా అన్ఫుసనా వ ఇల్లం తగ్ఫిర్ లనా వ తర్హమ్నా లనకూనన్న మినల్ ఖాసిరీన్. రబ్బనా ఆతినా ఫిద్ దునియా హసనా వ ఫిల్ ఆఖిరతి హసనతం వ ఖినా ఆమీన్ వ నజ్జినా బిరహ్మతిక మినల్ కౌమిల్ కాఫిరీన్. రబ్బిగ్ఫిర్ వర్హమ్ వ అంత ఖైరుర్ రాహిమీన్. లా ఇలాహ ఇల్లా అంత సుబ్హానక ఇన్నీ కుంతు మినజ్ జాలిమీన్.
తండ్రి, మేము ఇక్కడ ఎందుకు చేరి ఉన్నామో మీకు తెలుసు తండ్రి. ప్రభా, ఇక్కడికి మీరు తండ్రి మరి amanchi krishna mohan గారిని మరి అలాగే అతని అభిమానులు అందరినీ చేర్చినందుకు మీకు వందనాలు, స్తుతులు, స్తోత్రం నాయన. మా సారి అందు మీరుండండి ప్రభా, అతని వెనక మీరుండండి నాయన, అతనికి ధైర్యాన్ని మీరు ఇవ్వండి ప్రభా, విజయాన్ని మీరు అందించండి. ఇదిగో నాయన, ఆనాడు మీరు ఇజ్రాయేల్తో ప్రభా తోడుగా ఉండి నాయన వారందరినీ క్షేమంగా నడిపించారు తండ్రి. అదేవిధంగా నాయన ప్రభా మరి మా సార్తో కూడా మీరుండండి ప్రభా. మీ ప్రజలందరూ కూడా ఒక సైన్యంగా ఉండి ప్రభా మరి సార్ని నాయన విజయవంతంగా నడిపించి ప్రభా ఎలక్షన్లో మంచి మెజారిటీతో గెలిచేటట్లు చేయమని అడిగి వేడుకొంచున్నాం తండ్రి.
Mandal elections, M P T C elections, sarpanch elections జరగని ఏకైక నియోజకవర్గం చీరాల నియోజకవర్గం కాబట్టి వీళ్ళందరూ మాజీలుగా నిన్న మొన్నటి దాకా వాళ్ళ వాళ్ళ ప్రాంతాలకు వివిధ హోదాల్లో సేవ చేసినటువంటి వ్యక్తులుగా వాళ్ళ పేరుని ఉదహరించాల్సి వచ్చింది. ఇద్దరు జడ్పీటీసీలు మాత్రమే ఉన్నారు. వాళ్ళు ఒకరు మన పద్మిని గారు, మరొకరు ఇంకొక సోదరిమణి వేటపాలెం జడ్పీటీసీ తిరుమలాదేవి గారు, అలానే కౌన్సిలర్లుగా ఉన్నటువంటి వ్యక్తులు. ఇంకా వీళ్ళు హోదాల్లో లేనప్పటికీ కూడా అనేక బాధ్యతల్ని నియోజకవర్గ స్థాయిలో అనేక ప్రాంతాల నుంచి, అనేక వృత్తుల నుంచి రిప్రజెంట్ చేసేటటువంటి వ్యక్తులు చాలామంది వచ్చారు. ఇచ్చేసినటువంటి నియోజకవర్గాన్ని నుంచి నలుమూలల నుంచి ఇచ్చేసినటువంటి ఆత్మీయులకి, అభిమానులకి పేరు పేరున.